హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చిమిరపకాయల పచ్చడి. అమ్మో, పచ్చిమిరపకాయల పచ్చడి ఏంటమ్మా అని అనుకోకండి, చాలా కమ్మగా ఉంటుంది. కారం లేని పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. అలా అని మరీ కారం లేనివి తీసుకోవద్దు. కారం ఇవి సగము, మనకు బజ్జీ మిరపకాయలు సగం తీసుకోవాలి. నాకు ఇవి కారం లేవు కాబట్టి బజ్జీ మిరపకాయలు ఏం తీసుకోలేదు. ఇవి మీడియం కారంగా ఉన్నాయి, అందుకు ఇవే మొత్తం ఇవే తీసుకున్నా. మీరు కారం పచ్చిమిరపకాయలు తీసుకుంటే మాత్రం బజ్జీ మిరపకాయలు సగం, కారం మిరపకాయలు సగం తీసుకోండి. ఒక రెండు టమాటాలు, ఇవి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉన్నాయి. వంద గ్రాముల పచ్చిమిర్చి, ఒక యాభై గ్రాములు టమాటా, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు. చింతపండు బాగా అవసరం ఏం లేదు, చూసి వేసుకోండి. ఇంకా దీంట్లో మనకి ఒక్క చిటికెడు, ఇగో ఇట్లా ఇట్లా ఇట్లానైతే తీసుకోవాలి, చిటికెడు అయితే తీసుకోవాలి మెంతులు చిటికెడు, ఒక్క పావు టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు, ఒక్క టీ స్పూను పల్లీలు, ఒక్క హాఫ్ టీ స్పూను ఇవి పుట్నాలు. ఇవి అయితే పడతాయి మనకు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈ చిన్న మూకుడు పెట్టుకొని ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి చేసి చూస్తే మీకు మీకే అర్థమవుతుంది ఎంత కమ్మగా ఉందో ఉంటుందో. వీటినైతే మనం చిన్న మీ మనం సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. బాగా పెట్టుకుంటే మాడిపోతే టేస్ట్ రావు. మనకు సిమ్లో పెట్టుకున్నప్పుడే దాని టేస్ట్ అన్నది మంచిగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని అయితే ఇవైతే వేయించుకోవాలి. చూస్తున్నారా నా వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ కూడా నొక్కండి. కామెంట్స్ పెట్టిన వారికైతే చాలా చాలా thank you.
కామెంట్స్ పెడుతున్నారు, బాగుంది, పర్ఫెక్ట్, చాలా బాగా చేసావు, లేదంటే హెల్దీ రెసిపీ. ఈ కామెంట్స్ అన్నీ చదివి మీకు రిప్లై ఇస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు కూడా వీడియో ద్వారా కూడా చెప్దామని చెప్తున్నా. చాలా చాలా thank you నా వీడియోలు చూసి మీరు కామెంట్ చేసినందుకు చాలా చాలా thank you. అలా అని అన్నీ పాజిటివ్ కామెంట్సే రావు, కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి, చూస్తున్నా. అంటే ఇక అన్నీ వస్తాయి కదా. ఇవి కడుక్కొని మనం ఇవైతే ఈ మూతులు తోకలు అంటారు కదా, ఇవైతే తీసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటా నేను. ఇవి వేగే అంతలా చిన్న చిన్న ముక్కలుగానైతే చేసుకుంటా. ఇవి ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చిని మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే మందులు బాగా వేసేది పచ్చిమిర్చికేనంట. అన్నీ మంచిగా కడుక్కోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కున్నా మంచిదే, ఉప్పు వేసుకొనే కడుక్కోవాలి. కొంచెం నానబెట్టి కడుక్కుంటే మంచిది. ఇంకా నేను అట్లేం చేయలేదు, నాకు ఇంకా తొందరగా వంట చేయాలి అన్నట్టు అట్లేం చేయలేదు. ఈ సైజ్ అయితే కట్ చేసుకోండి, మనకు చిల్లకుండా ఉంటాయి. ఈ తోకలు మూతులు అయితే కంపల్సరీ కట్ చేసుకోండి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక పల్లీలు మాత్రమే వేయించుకోవాలి, పుట్నాలు ఏం అవసరం లేదు. దీంట్లో వేసుకుందాం మనం పుట్నాలు. ఒక పల్లీలు మాత్రమే వేయించుకోవాలి. పుట్నాలు అవి ఆల్రెడీ వేయించే ఉంటాయి కదా, మనకు పెద్దగా కూడా లేవు కదా, ఒక హాఫ్ స్పూన్ అంతే. బాగా ఏమీ ఎక్స్ట్రా వేసుకోము. కా కాకపోతే ఏంటంటే కారం మిర్చి అయితే తీసుకోకండి, కడుపులో మండుతుంది. కారం మిర్చి తీసుకున్నప్పుడు మనం మొత్తం కారం మిర్చి తీసుకున్నప్పుడు కడుపులో మంట వస్తుంది.
మనం ఈ లైట్గా కారం ఉన్నాయి అయితే తీసుకోవాలి. అలా అని ఇవి కూడా బాగా ఏం వేసుకోము. చూడండి ఎంత వేసుకున్నానో, బాగా ఏం తీయక కావడానికి ఏం వేసుకోలేదు పెద్దగా. చూసి ఒకసారి మీరు కూడా చేసుకోండి. చాలా కమ్మగా చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి అయితే, రుచిగా కూడా ఉంటుంది. రుచి కమ్మదనం ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. అందుకే అందరూ నన్ను పచ్చళ్ళు పర్ఫెక్ట్గా చేస్తుంది పచ్చళ్ళు అని అంటారు. వీడియోలు పెట్టడానికి ఒక టూ డేస్ అయితే గ్యాప్ వచ్చింది, ఎందుకంటే సమ్ ప్రాబ్లం. ప్రాబ్లం అంటే ఏదో ప్రాబ్లం అనుకోకండి, వైఫై ప్రాబ్లం అంతే. ఇవి కూడా వేగిపోయినాయి, ఇవి కూడా తీసుకుందాము. దీంట్లోనే వేసుకోవచ్చు, ఏం కాదు. గిన్నె కాగిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చి మంచిగా గోలించుకోవాలి. పచ్చిమిర్చి గోలకపోతే మాత్రం పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది, కమ్మటి రుచి అయితే రాదు, మనకు ఒకలాగుంటుంది అదైతే. మనకు పచ్చిమిర్చి అయితే గోలాలే. ఇది అన్నంలోకైనా ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ఈ పచ్చిమిర్చి అయితే బాగున్నాయి, నేను చెప్పడం కాదు కానీ అంత బాగున్నాయి, కమ్మగా వస్తున్నాయి, స్మెల్ అయితే మంచిగా వస్తున్నాయి. కారం అస్సలు లేవు, అస్సలు అంటే అస్సలు కాదు. ఆ సన్నగా ఉన్నాయి కదా, ఆ సన్నగా ఉన్న వాటి కారం అయితే లేవు, సన్నగా ఉన్నంత కారం అయితే లేవు. సన్నగా ఉంటే కారం ఉంటాయి అనుకుంటాం కదా, అసలు లేవు. పసుపు వేసుకోవాలి ఇప్పుడు.
పసుపు వేసుకొని పసుపు నల్లబడక ముందే మనం ఈ టమాటా చింతపండు రెండు వేసుకోవాలి. ఈ రెండు కూడా ఈ పచ్చిమిర్చిలోనే ఇంకా గోలాలి, గోలితేనే మంచిగా ఉంటుంది. చాలా ఈజీగా చాలా కమ్మగా బాగుంటుంది. ఇంకా ఇవైతే మనం గోలనిద్దాము. మంట చిన్నగానే పెట్టుకోవాలి. చిన్నగా అంటే చిన్నగా కాదు, లో టు మీడియం పెట్టుకొని చేసుకోవాలి ఈ పచ్చడి అయితే మనం. ఈలోపు వీటిని అయితే మిక్సీ పట్టుకుంటాం. ఇదిగోండి, ఈ పౌడర్ అయితే మనం మెత్తగానే పట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా బాగా బరకగా కాకుండా బాగా మెత్తగా కాకుండా మంచిగా పచ్చళ్ళకు మనం ఎట్లా పట్టుకుంటామో అట్లనే పట్టుకోవాలి. వేసినాం కదా అని అసలు కలపకుండా ఊరుకోవద్దు, కలుపుకోవాలి అప్పుడప్పుడు, లేదంటే మాడిపోతాయి. తెలిసిన వాళ్ళు అయితే ఓకే అనుకోండి, కానీ తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదంటే హాస్టళ్ళల్లో ఉండేవాళ్ళు మన రెసిపీస్ అయితే బాగా చూసి చేసుకుంటున్నారు. వాళ్ళకైతే నేను ఇది ఖచ్చితంగా చేసుకోవచ్చు, మనకు మీకు కూడా వస్తుంది అనే చెప్తున్నాను. మళ్ళీ ఒకసారి కొంచెంసేపు అయితే మూత పెట్టుకుందాము. ఇదిగోండి, ఇవైతే గోలినాయి, నూనె బయటకు వస్తుంది చూసారా. ఇట్లా గోలిన తర్వాత ఆ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే వీటిని వేసుకోవాలి. కొంచెం అయితే చల్లారనిస్తా, ఎందుకంటే మనం చల్లారిన తర్వాతనే రుబ్బుకోవాలి. ఏదైనా మంచిదే, మనం రోట్లో నూరుకున్నా మంచిదే. రోట్లో నూరుకుంటే ఇది ఇంకా చాలా బాగా వస్తుంది. కానీ నాకు రోలు అవైలబుల్ లేదు, అందుకే నేను మిక్సీలో వేసుకుంటున్నా. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి కొంచెమే చేస్తున్నా. మీరు ఇంకా కారం తినే వాళ్ళైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. కొంచెం ఎక్కువ ఉన్న మేము మెంబర్స్ అని అనుకుంటే కొంచెం ఎక్కువ చేసుకోండి. ఇవే కొంచెం డబల్ డబల్ చేసుకోండి అంతే.
మనకు ఫంక్షన్స్లో పచ్చడి పెడతాం కదా, ఒక ఒక రకం పచ్చడి పెడతాం కదా, ఏదో ఒక రకము, అందులో ఇది కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రోటి పచ్చడి ఒకటి పెడదామని అనుకుంటాం కదా, అప్పుడు ఇది కూడా పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. సరే, ఇదైతే నేను మిక్సీ చేసుకొని వస్తా. ఇవి చల్లారినాయి కదా, ఇంకా చల్లారినాక కొంచెం ఉప్పు సరిపడా వేసుకోండి, కొంచెం ఏం కాదు, సరిపడా వేసుకోండి. బరకగా పట్టుకోవాలి. మనకు ఈ విధంగా దంగిన తర్వాత ఇది కూడా వేసుకోవాలి. మనం ఇప్పుడు పొల్లని పట్టుకున్నాం కదా, జీలకర్ర, మెంతులు, ధనియాలు, పుట్నాలు, పల్లీలు అన్నీ పట్టుకున్నాం కదా, అన్నీ దీంట్లోనైతే వేసుకోవాలి. ఒక బ్రదర్ అడిగిండు, ఇన్ని వంటలు చేస్తున్నావమ్మా, మీరు తింటారా లేదంటే ఎవరికన్నా ఇస్తారా, ఏం చేస్తారు మీరు అని అన్నాడు. అంటే మేము తింటామన్నా, పక్కకు అన్నం వండుకుంటాం కదా, వెంటనే తినేస్తాము, మేము ఏం తినని ఏం లేవు, తినేటియే చేస్తా నేను అని అన్నా. అంటే అవునా అని చూసిండు, చూసి బాగా మెచ్చుకున్నాడు, మీరు తినేటియే చేస్తున్నారు కదా, బాగుంది ఛానల్ అని మెచ్చుకున్నాడు అన్నమాట. నేను ఇదైతే మిక్సీ పట్టుకొని వస్తా. దీన్ని అయితే ఇంకా బౌల్లోకి తీసుకుంటున్నా. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఊర్లల్లో రోటి పచ్చడిలాగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి చేసి మీరు. కొంచెం పోపు అయితే వేసుకుందాము దీనికి. దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం పసుపు అయితే వేసుకోండి. పసుపు చాలా మంచిది, అలా అని ఇంకా ఎక్కువ వేసుకోకండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మనకు వేడి మొత్తం తగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు కంటే కొత్తిమీర బాగుంటుంది దీంట్లో.
ఇట్లా ఒక చిన్న సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి దీంట్లో. దీనిపైన ఇట్లా పోపు వేసుకోవాలి. టేస్టీగా తయారైపోయింది మన పచ్చిమిర్చి పచ్చడి అయితే చాలా టేస్టీగా తయారైపోయింది. వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి చూసి మీరు కూడా చేసుకోండి, ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఇంత మంచి రెసిపీని ఇన్ని రోజులు మనం చూడలేదేంటి అనిపిస్తుంది మీకైతే, మాకు తెలియదు కదా అనిపిస్తుంది. ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరు చేసుకోవాలనే నేను ఇలా చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుంది పచ్చడి అయితే మనకి. ఇంకా అన్నమైంది, పచ్చడి అయింది, మేము తినేస్తాం. ఇంకా లంచ్ టైం కూడా అయింది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. మే నేను పెట్టిన వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి ఆల్ బటన్ నొక్కిందంటే. ఇంకా మర్చిపోకండి, మీ Sathyavathi Bandari YouTube channel.